మెదక్ జిల్లా కేంద్రంలోని అధికారుల యంత్రాంగం నిర్లక్ష్యం మూలంగా ప్రతి వాడలో వీధి కుక్కలు పేట్రేగుతూ చిన్నారులపై దాడులు చేస్తున్నా మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపించారు. అధికార యంత్రాంగం పనిచేయకపోవడం వల్ల కుక్కల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ముఖ్యంగా పట్టణంలోని వీధి కుక్కల బెడద అధికంగా ఉండటంతో బడికి వచ్చే విద్యార్థులు వీధి కుక్కల బారిన పడి హాస్పిటల్ పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో మున్సిపల్ అధికారులకు తెలియజేసినా పట్టించుకోలేదని తెలిపారు. గత 15 రోజుల క్రితం మెదక్ పట్టణంలోని పిచ్చి కుక్కల దాడిలో చిన్నారులు గాయపడ్డారని, ఈ విషయం బల్దియా అధికారులకు తెలియదా అని ప్రశ్నించారు.
జిల్లా కలెక్టర్ మరియు మెదక్ మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేయడం ఏంటంటే, మెదక్ పట్టణంలో వీధి కుక్కల బెడద చాలా విపరీతంగా ఉన్నది. అదేవిధంగా ఈ వీధి కుక్కల గురించి మున్సిపల్ అధికారులు స్పందించాలి, కానీ వాళ్ళు స్పందించడం లేదు. ముఖ్యంగా కలెక్టర్ గారికి తెలియజేయడం ఏంటంటే, ఈ మెదక్ జిల్లాలో మనం జిల్లా కేంద్రంలో ఒకటి ఎనిమల్ కేర్ సెంటర్ను ఏర్పాటు చేయాలి. దీనికి గతంలో ప్రభుత్వం కూడా ల్యాండ్ ఇచ్చి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో చెప్పింది, కానీ దాన్ని ఇప్పటికి కూడా ఆచరణలో పెట్టలేరు, చేయలేరు. ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా మీరు ఎనిమల్ కేర్ సెంటర్ని ఏర్పాటు చేసి ఈ వీధి కుక్కల బెడదను తొలగించాలి. ఎందుకంటే మెదక్ పట్టణంలో ఇప్పటికీ ఎంతోమంది చిన్న పిల్లలను, ముసలి వాళ్ళను ఎంతోమందిని కాటేసినాయి, చాలా ఇబ్బందులు పడుతుర్రు. వాటిని అన్ని తీసుకెళ్ళి అక్కడ సంరక్షించాలని తెలియజేస్తున్నా. ఒకవేళ మీరు ఇది చేత కాకపోతే మీరు అధికారులు, మీరు రండి, ముందుకు రండి, మేము కూడా ముందుకు వస్తాం. ప్రజల దగ్గర, వ్యాపారస్తుల దగ్గర జోలా పట్టుకొని డబ్బులు వసూలు చేసి అయినా మనం దీని బెడద నుంచి కాపాడదాం. ఎందుకంటే దీంతో అయినా ఒక బుద్ధి రావాలి. ఈ ప్రభుత్వానికి దగ్గర డబ్బులు లేవు, మేమేం చేయాలని అధికారులు తప్పించుకుంటుర్రు, మా చేతిలో లేదు, మేము వీటిని ఏం చేయలేము, మేము ఆ కుక్కలను చంపలేము, దాన్ని సంరక్షించలేము అనేది సాకులు చెప్తున్నారు తప్ప ఈ సాకులు కాదు. మెదక్ ప్రజల గురించి మంచిగా ఉండాలనే ఉద్దేశం మీకు ఉంటే మీరు ఖచ్చితంగా రండి. మీ అయితే మీతో చెయ్యరు, లేకుంటే మాతోటి రండి. మేము మొత్తం జోల పట్టుకొని ప్రతి వ్యాపారస్తుని దగ్గర, ప్రజల దగ్గర డబ్బులు అడుకొచ్చి ఇస్తాము. అప్పుడు మీరు ఎనిమల్ కేర్ సెంటర్ ఏర్పాటు చేసి, మున్సిపల్లో అవుట్సోర్సింగ్ సిబ్బంది బాగా ఉన్నది, వాళ్ళు చూసుకుంటారు, రోజు చూసుకుంటారు, వాళ్ళే అన్ని పెడతారు. లేకపోతే హోటళ్ళ ద్వారా మిగిలినవి తీసుకొచ్చి అక్కడ వేయచ్చు, పెళ్ళిళ్ళల్లో మిగిలినవి తీసుకొని వేయచ్చు. ఇవన్నిటి మనం ఎనిమల్ కేర్ సెంటర్ నడపవచ్చు. కాబట్టి మీకు ఈ సూచన చేస్తున్నాం. ఒకవేళ ఇది మీరు స్పందించకుంటే ముందుగా మున్సిపల్ను దిగ్బంధనం చేస్తున్నాం. ఇప్పుడు మున్సిపల్ మీటింగ్లో ఈ విషయాన్ని లేవనెత్తి మొత్తం ప్రజాప్రతినిధులు ఎవ్వరు కూడా మీటింగ్ హాజరు కాకుండా అడ్డుకొని దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా అంత లోపల ఈ పని చేస్తారని ఆశిస్తున్నాం. ఒకవేళ చెయ్యని పరిస్థితుల్లో ఈ తీవ్ర పరిణామాలు ఉంటాయి. అదేవిధంగా మున్సిపల్ తర్వాత రేపు కలెక్టరేట్లో కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ సమస్య ఉంది. వాళ్ళందరినీ తీసుకొచ్చి కూడా కలెక్టరేట్ దిగ్బంధం చేస్తామని కూడా పత్రికాముఖంగా మేము హెచ్చరిస్తున్నాం.
మెదక్ మున్సిపల్ కమిషనర్ కానీ కలెక్టర్ కానీ మెదక్ పట్టణం ఎలా ఉంది అనేది పరిశీలన లేదు. వాళ్ళు వచ్చి చూడడం లేదు. ఎంత ఇబ్బంది అవుతుంది మెదక్ మార్కెట్లో. మేకలది వర్షాకాలం ఉంది, ఈగలు దోమలు, స్లాటర్ హౌస్ లేదు. ఇన్నేళ్ల నుంచి మెదక్ జిల్లా అయినప్పటి నుంచి కూడా స్లాటర్ హౌస్ కట్టలేరు. దాన్ని ఎందు గురించి దాన్ని సరే ఒక్క రోజైనా హెల్త్ ఇన్స్పెక్టర్ ఉండు, సైంట్ ఇన్స్పెక్టర్ దాన్ని ఇన్స్పెక్షన్ చేసి దాన్ని ముద్ర కొట్టి దాన్ని వెరిఫికేషన్ ఒక్క రోజు కూడా చేయలేరు. వాళ్ళు ఎందుకు అధికారులు ఉండి ఎందుకు ప్రజలకు ఎంత ఇబ్బంది అయినా కానీ పట్టించుకోవడం లేదు. దీని మీద చర్యలు తీసుకోకపోతే మేము ప్రజలతోని మున్సిపాలిటీని దగ్గర ధర్నా చేసి వాళ్ళకు తగిన గుణపాఠం చెప్తామని తెలియజేస్తున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!